అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటో అనేది చూద్దామండి. ఈ విధంగా మనం ముందే చూసి పెట్టుకుంటే పూజ త్వరగా అవుతుంది. ముందుగా అయితే మనం పీఠం అనేది ఏర్పరచుకుంటాం కాబట్టి అమ్మవారిని చేసి పీట, కలశం లేదా బట్టలు పెట్టుకోవడానికి ఇలా రెండు లేదా మనకు మూడు పీటలు, వాటిపై వేయడానికి క్లాతులు తీసుకోవాలి. అలాగే అమ్మవారిని మనం చీర కడతాం కదా, ఆ విధంగా అయితే రెండు బిందెలు, అలాగే అమ్మవారి బొమ్మ, లక్ష్మీదేవి ఫోటో, కలశం కింద పోయటానికి బియ్యం మరియు పసుపు, కుంకుమ, గంధం, ఈ విధంగా మనం అన్నీ తీసుకోవాలి. అదేవిధంగా పూలు, దారం, మనం తోరం కట్టుకోవడానికి దారం కూడా ఉండాలి. అదేవిధంగా ఇంకా మన అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, సోంపు, ఆకు, వక్క, ఖర్జూర, తమలపాకు మరియు మామిడాకులు కలశంలో వేసుకోవడానికి తీసుకోవాలి. అదేవిధంగా అలాగే పూజా సామాగ్రి మరియు పీఠంపై వేయటానికి, ముగ్గు వేయటానికి బియ్యం పిండి, ఈ విధంగా అన్నీ తీసుకోవాలి. అలాగే మనకు పూజా సామాగ్రి కూడా అన్ని ముందు రోజే తోమి పెట్టుకోవాలి. పూలు మన దగ్గర ఉన్న పూలు కానీ ఇంకా వేరే ఏమైనా వీలుని బట్టి, అలాగే నూనె, ఆవు నెయ్యి ఏది ఉంటే అది తీసుకోవచ్చు. మన వీలుని బట్టి మనం తీసుకోవాలండి. పూలు కూడా వాయనానికి, అమ్మవారికి, తోరానికి, అలాగే కొన్ని చిల్లర పైసలు కూడా చూసి పెట్టుకోవాలి. అదేవిధంగా కొబ్బరికాయలు అయితే కలశం మీదకి ఒకటి, కొట్టడానికి ఒకటి, మనం చీర కడితే ఇంకొకటి, ఇలా మూడు లేదా రెండు కొబ్బరికాయలు తీసుకోవాలి. అలాగే వాయనానికి శనగలు నానబెడతాం కదా, శనగలు తీసుకోవాలి. తమలపాకులు, ఆకు, వక్క, ఖర్జూరం ఇవన్నీ తీసుకోవాలి. ఇంకా పూజా సామాగ్రి అగరవత్తులు, ధూప్ స్టిక్స్, అగ్గిపెట్టె, హారతి కర్పూరం బిళ్ళలు, ఈ విధంగా అన్నీ తీసుకోవాలండి. అలాగే మనం వచ్చిన వాళ్ళకు పెట్టడానికి, ప్రసాదం పెట్టడానికి ఇలా పేపర్ ప్లేట్స్ కానీ అరటి ఆకులు కానీ తీసుకుంటే, అరటి ఆకులు ఉంటే ఇంకా చాలా మంచిది. అయితే చీరలు రెండు, ఒకవేళ అమ్మవారికి కడితే ఒకటి, మనం పెట్టుకోవడానికి ఒకటి, లేదు జాకెట్ పీస్ కూడా కడతారు కదా, అలా అయితే ఒక చీర అయితే చాలు, తీసుకుంటే సరిపోతుంది. అలాగే వాయనం ఇవ్వడానికి గాజులు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు అయితే మంచిదండి. ఈ విధంగా తీసుకోవచ్చు. ఒకవేళ వాయనం మనం జాకెట్ ముక్కలు కూడా ఇస్తాం కదా కొందరు, అలా అయితే జాకెట్ ముక్కలు కూడా ముందే చూసి పెట్టుకోవాలి. ఇంకా మనము ప్రసాదాలు చేయడానికి మినపగుండ్లు, ఈ విధంగా మనం శనగపప్పు, బెల్లం ముందే చూసి చూసి పెట్టుకోవాలండి. అది ఇంకా మన దగ్గర ఉంటే అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు, గవ్వలు, గోమతి చక్రాలు అవి కూడా ఉంటే ముందే చూసి పెట్టుకోవాలి. అదేవిధంగా డెకరేషన్ కూడా బ్యాక్గ్రౌండ్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక దగ్గర చూసి పెట్టుకోవాలి. ఇంకా అరటి చెట్లు లేదా
ఇంకా అరటి పళ్ళు, అదేవిధంగా వివిధ రకాల పండ్లు మన దగ్గర మన వీలుని బట్టి చూసుకోవాలి. అదేవిధంగా మనం ఒత్తులు అనేటివి నేను అయితే సొంతంగా చేసుకుంటాను కాబట్టి ఎప్పటికప్పుడే చేసుకుంటాను. ఈ విధంగా ఒత్తులు ముందు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో మనం వరలక్ష్మి వ్రత పూజా సామాగ్రి గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.